Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు వన్ మోర్ కలెక్షన్ చూసారంటే కార్డ్ సెట్ అండి. ఇది పింక్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఉంది. చాలా క్యూట్గా ఉందండి. కలర్ కాంబినేషన్ చాలా ఆసమ్గా ఉంది. చూసారంటే హ్యాండ్స్ ఇలా వచ్చాయండి, స్లీవ్స్ ఇలా వచ్చాయి, నెక్ చైనీస్ కాలర్ వచ్చింది. ఇదండి, చాలా దగ్గరగా చూడండి, ప్రీమియం క్వాలిటీ కాటన్ అండి. చాలా అంటే చాలా ప్రీమియం. స్టిచ్చెస్ కానీ ఓవర్లాక్ కానీ అంతా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉండింది. ఇది లెంత్ ఫుల్ లెంత్ వచ్చేసిందండి. కొన్ని కార్డ్ సెట్స్ షార్ట్ షార్ట్ వస్తున్నాయి కదా, బట్ ఇదేంటంటే ఫుల్ లెంత్ వచ్చేసింది. దీని బాటమ్ కూడా చాలా ప్రీమియం ఉండిందండి. బాటమ్ కూడా ఇలా వచ్చింది. బాటమ్ కూడా చాలా ప్రీమియంగా ఉండింది, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. నేను మళ్ళీ లాస్ట్ వీక్ ఒక కార్డ్ సెట్ చూపించాను కదండి. అయితే అదేమడిగారంటే వీడియో సరిగా అర్థం కావట్లేదు, కొంచెం వేసుకొని చూపిమని చెప్పి పెట్టారు. ఇదేంటంటే ముందు చూపించిన కార్డ్ సెట్ కంటే ఇది సైజ్ కొంచెం చిన్నగా ఉండదండి, లైక్ నైట్ డ్రెస్ లాగా ఉండిద్ది. ఈ మధ్య ఏంటంటే night dresses, co-ord sets, journeys కానీ దేనికైనా ఫ్రీగా ఈ మోడలే యూజ్ చేస్తున్నారు. ఫుల్ కాటన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా అంతే, పోచంపల్లి డిజైన్ వచ్చింది, ప్యూర్ కాటన్ అండి. టూ సైడ్స్ పాకెట్స్ ఉన్నాయి. టాప్ లెంత్ చూసారంటే చూడండి, ఇదే ఉంది టాప్ లెంత్. లెంత్ షార్ట్ గా ఉందండి, లాంగ్ గా లేదు. ఇది చాలా కంఫర్ట్ గా ఉండింది. కాటన్ అంటే చాలా బాగుంది. దీంట్లో కూడా అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను వేర్ చేసిన సైజ్ అయితే ఎం సైజ్ అండి. M L X L double X L three X L వరకు సైజెస్ ఉన్నాయి. టూ సైడ్స్ పాకెట్, చాలా బాగుంది, నీట్ గా, చాలా డిగ్నిఫైడ్ గా ఉంది, కంఫర్ట్ గా ఉంది, బాగుంది. ఇప్పుడు నేను చూపించిన పింక్ కానీ ఇది కానీ ప్రీమియం మల్ కాటన్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే నేను next week skirts and western tops, మళ్ళీ three fourth palazzos, palazzos three fourth కంటే కొంచెం లెంత్ ఉండొచ్చు, ప్లాజోస్ తెస్తున్నాను. అది కొంతమంది వేరే వెస్ట్రన్ వేర్ తీసుకున్నారు కదా, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు. నెక్స్ట్ ఇంకేంటంటే కలంకారీ ఫ్రాక్స్ కూడా తెస్తున్నానండి, డిఫరెంట్ ప్రింట్స్. కానీ ఏంటంటే premium quality pure cotton, mul cotton అండి. Mul cotton sixty by sixty count చాలా బాగుంటున్నాయి. అవి కూడా తీసుకొస్తున్నాను. అవి మాత్రం sizes two X L three X L వరకు ఉన్నాయండి సైజెస్. చాలా ఫ్రీగా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. అప్కమింగ్ వీడియోలో కొన్ని వెస్ట్రన్ వేర్ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తానండి. డ్రెస్సెస్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. అన్ని మంచి కలెక్షన్ ఉంది. ఇంకే ఎప్పుడైనా చెప్పేది ఒకటే, premium quality, budget friendly. Compare చేసుకోండి, ఎవరితో కంపేర్ చేసినా నేను ఇచ్చే కాస్ట్ చాలా బాగుంది. మళ్ళీ రీసెంట్గా మీకు ఒక ఆఫర్ కూడా చెప్పాను, ఫ్రీ షిప్పింగ్. సో యూస్ చేసుకోండి. Susmitha dresses collection subscribe చేయండి.
ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, బిఫోర్ ఉన్న కలెక్షన్ కూడా చూడండి. దాంట్లో మీకు ఏం నచ్చినా కానీ, దాంట్లో అన్ని అవైలబుల్ సైజెస్ లేవు, కొన్ని సైజెస్ తగ్గాయి. బట్ మీకు ఏమైనా ఉండి పెడితే మాత్రం నేను కంపల్సరీ రెస్పాండ్ అవుతాను. ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది సుస్మిత గోగిశెట్టి, ఒకసారి చెక్ చేయండి. Okay, thank you.